ఇప్పుడు ఒకసారి వాళ్ళ లే మన లేసరా, మైక్ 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 ఇవ్వండి, మైక్ తీసుకో. ఏమ్మా నీ పేరేంటి చెప్పు?
నా పేరు అంకమ్మ.
అంకమ్మ, ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు?
ఎమ్మెల్యేకి నమస్కారములు.
కాదు మా అట్లా కాదు, నేను అడిగిందని చెప్పు. ఎంతమంది మీ ఇంట్లో ఉంటారు?
నాకు ఇద్దరు పిల్లలు.
మీ ఆయన ఉన్నాడమ్మా?
మా ఆయన కరెంటు పట్టుకొని చనిపోయాడు, బతుకు తెరువుకెళ్ళి.
భర్త లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
భర్త లేడు, ఇద్దరు పిల్లలు.
ఏం చేస్తారమ్మా?
ఆ పిల్లల్ని ఒక అమ్మాయిని చదివించి డాక్టర్ డబ్బులు పెట్టి ఇంకా కాసిన అప్పు చేసి అమ్మాయి పెళ్లి చేసిన.
ఆయన అల్లుడు ఏం చేస్తాడమ్మా?
అల్లుడు గొర్రు కాస్తాడు, గొర్రు కాసుకుంటాడు.
గొర్రెలు కాసుకుంటాడు. ఓకే, రెండో అమ్మాయి అబ్బాయా?
అబ్బాయి చదువుకుంటున్నాడు, పెదగంజం 9 చదువుకుంటున్నాడు.
ఏం చదువుతున్నాడమ్మా? ఏమ్మా?
9 చదువుకుంటున్నాడు.
9 చదువుతున్నాడు. ఇప్పుడు నీకు ఆస్తులు ఎంత ఉన్నాయమ్మా? భూమి ఉందా?
ఒక ఎకరం ఉంది.
ఇల్లు ఉందా?
ఇల్లు వాన కొరుతుంది, ఎత్తుకోసుకోవాలి. ఉండటానికి ఇల్లు లేదు,
ఇల్లు లేదు. ఇంట్లో పెద్దలు ఉన్నారు? ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నారా? పెద్దవాళ్ళు ఎవరన్నా ఉన్నారా మీ ఇంట్లో?
పెద్దలు ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని.
నువ్వు ఒకటే. ఒకటే కూతురికి పెళ్లి చేసింది. ఒకే బిడ్డ, మగబిడ్డ ఉన్నాడు, చదువుతున్నాడు. 1 ఎకరా భూమి ఉంది, ఇల్లు కూడా లేదు. ఆవిడ కష్టార్జితం పైన ఆవిడ ఆధారపడుతుంది. నీ కొడుకున్నాడమ్మా ఇక్కడ? రే గణేష్ రారా.
కొడుకున్నాడు గణేష్.
గణేష్
గణేష్.
చేయి పైకెత్తు ఎక్కడున్నా రారా గణేష్. ఏ వదిలే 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 వదిలే, రాయా రాయా గణేష్ రా, రామ్మా రా. మైక్ తీసుకో, మాట్లాడు. నీ పేరేంటమ్మా?
ఎల్లావాలి గణేష్.
ఏంటి గణేష్, ఏం చదువుకుంటున్నావు?
9 సార్.
9 చదువుతున్నావు. ఎక్కడమ్మా, ఏ స్కూలు?
గవర్నమెంట్ స్కూల్స్ పెదగంజాం
బాగా చదువుకుంటున్నావా?
చదువుకుంటున్నాను
చదివినాక ఏం కావాలనుకుంటున్నావు?
జాబ్.
ఏం జాబు?
Software sir.
Software. ఇట్రా ఇట్రా ముందుకు రా. ఈ కుర్రాడు ఆలోచన చూశారు, 9 చదువుతున్నాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలనేది ఒక కళ. సాఫ్ట్వేర్ ఏంటంటే తెలియదు ఇప్పటికీ, కానీ అందరూ బాగున్నారనేది తెలుసు. నేను కూడా ఒక ఇంజనీర్ అయితే నా తల్లిని బాగా చూసుకోగలుగుతాను, నా జీవితం బాగుంటుందని ఆశ ఉంది. అంతేనా? సాఫ్ట్వేర్ కావాలంటే ఏం చేయాలి? సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలంటే ఏం చేయాలి? నువ్వు
చదువుకోవాలి సార్.
ఏం చదవాలి?
ఇంగ్లీష్.
ఇంగ్లీష్.
ఇంగ్లీష్ చదివితే సాఫ్ట్వేర్ అవుతావా? మ్యాథమెటిక్స్ చదవాలి, పై చదువులు చదవాలి, బాగా చదువుకోవాలి, అప్పుడు అవుతావు. ఇప్పుడు చూశారు కదా మీరు ఒక సమస్య. ఇప్పుడు ఈ సమస్యల్ని వీళ్ళు ముగ్గురు ఉన్నారు, ఇద్దరున్నారు పెద్ద మనుషులు ఇక్కడ, వాళ్ళకి ఎక్స్పోజ్ చేస్తున్నా, వాళ్ళు సమాధానాలు చెప్తారు, వీళ్ళు ఇక్కడ కూర్చుంటారు, నేను ఇప్పుడే మాట్లాడతారు. కూర్చోండి. లేదా ఇప్పుడే కాదు, ఇప్పుడే కాదు, ఉండండి, లాస్ట్లో మాట్లాడి, లాస్ట్లో మాట్లాడి. లేయమ్మా నువ్వు లే, నువ్వు కూర్చో. మొత్తం సమీక్ష చేస్తున్నా, మళ్ళా మీకు ఒక మెసేజ్ పంపిస్తున్నా. పింఛన్ ఇచ్చినప్పుడు డబ్బులు ఏమన్నా తీసుకున్నారా అని కూడా అడుగుతున్నా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారని అడుగుతున్నా, మర్యాదగా మాట్లాడారని అడుగుతున్నా. అంటే ఉద్దేశం ఏంటి? పింఛన్ ఇవ్వడం అనేది తీసుకోవడం మీ హక్కు, ఇచ్చే వాళ్ళకు కూడా జీతం ఇస్తున్నాం, ఇచ్చేటప్పుడు గౌరవంగా ఇవ్వాలని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నాం. నేను ఒక మాటలో చెప్పాలంటే అందరినీ అభినందిస్తున్నా. తొలి రోజే 98% పింఛన్లు ఇచ్చేస్తున్నారు. మా అధికార యంత్రాంగం పోటీ పడిస్తున్నారు ఇప్పుడు. దానికి అందరినీ అభినందిస్తున్నా. శభాష్, మీరు పేదల సేవలో బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు, దానికి మనస్ఫూర్తిగా అభినందనలు. మీకు అందరికి కూడా పింఛన్లు వస్తున్నాయని నమ్మకం ఉంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, లేకుంటే అవసరం లేదు. ఇది అధికార యంత్రాంగం గుర్తుపెట్టుకోవాలి. ఈ నమ్మకాన్ని మీరు కాపాడుకోవాలి. అప్పుడే మనందరికీ న్యాయం జరుగుతుంది, మన జీవితాలకు ఒక మీనింగ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన మీరు ఒకసారి చూస్తే ఇవన్నీ కూడా ఇస్తూనే ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి, మనం ఇచ్చేది 4000 లాస్ట్ స్లాబ్, అది అందరికీ ఇచ్చేది 4000, ఇంకోటి 6000, ఇంకోటి 10,000, ఇంకోటి 15,000. తెలంగాణలో మనకంటే ధనికమైన రాష్ట్రం, నేనే అక్కడ హైదరాబాద్ అన్ని డెవలప్ చేశాం. అక్కడ పింఛన్ ఇప్పుడు ఎక్కువగా అందరికంటే మళ్ళా వాళ్ళే ఎక్కువ మన తర్వాత 2016 రూపాయలు ఇస్తారు నెలకు. తమిళనాడు 1000 రూపాయలే, కేరళలో 1600, కర్ణాటక బెంగళూరు ఉంది 600, ఉత్తరప్రదేశ్ ఒరిస్సాలో 500. ఇప్పుడు నేను అడుగుతున్నా, సంక్షేమం ఇవ్వలేదనే వాళ్ళకి నేను ఇచ్చేది కళ్ళుంటే చూడాలి, మనసుంటే ఆలోచించాలని అలాంటి వ్యక్తులకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా వచ్చి ఏమి ఇచ్చాడంటే ఏమి ఇచ్చానో ధైర్యంగా చెప్పి మీరు వాళ్ళని నిలదీస్తే రాబోయే రోజుల్లో ఇంకా మెరుగైన ఫలితాలు మీకు వస్తాయి. అదే నాకు కొండంత బలం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అవే మీ ఆశీస్సులు నాకు.
ఇంకో పక్కన మీరు ఒక్కసారి ఆలోచించినప్పుడు ఇలాంటివన్నీ కూడా రకరకాలుగా 28 రకాల పింఛన్లు మనం ఇస్తున్నాం. ఈరోజు పింఛన్లే కాదు, నేను ఆ రోజు ఒక మాట చెప్పాను, అన్నా క్యాంటీన్లు మళ్ళా పెడతానని అన్నా క్యాంటీన్లు పెట్టి దగ్గర దగ్గర 200 క్యాంటీన్లో పేదవాళ్లకు భోజనం పెడుతున్నాం. రాబోయే రోజుల్లో చినగంజాం మండలంలో కూడా ఒక అన్నా క్యాంటీన్ వస్తుంది. మీరు పోతే అక్కడ భోంచేసి ఇక్కడికి వచ్చే పరిస్థితి వస్తారు. ఏదైనా పనికి పోయినప్పుడు ఇలాంటివన్నీ ఏర్పాట్లు చేస్తాం. ఇదే కాకుండా ఇంకొక పక్కన మీరు చూస్తే చాలా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాం. అమరావతి రాజధాని, అక్కడ మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అభివృద్ధి అయితే ఆదాయం వస్తుంది. ఆదాయం వస్తే సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడానికి అవకాశాలు వస్తాయి. మళ్ళీ అమరావతిని గాడిన పెట్టాం, చురుగ్గా పనులు అవుతున్నాయి. 3-4 సంవత్సరాల్లో మళ్ళీ అమరావతికి పూర్వ వైభవం తెచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక జీవనాడి. నీళ్లు కావాలి. గోదావరిలో నీళ్లు సముద్రం లేకపోతున్నాయి. ఇప్పుడు చినగంజాం ఉంది, పక్కన సముద్రం, ఇక్కడ నీళ్లు లేవు. బోర్లు వేసుకుంటే తప్ప నీళ్లు లేని పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు నదులు అనుసంధానం చేయాలని పోలవరాన్ని మళ్ళీ ఘాట్లో పెట్టాం, పనులు అవుతున్నాయి. 2027కి పోలవరాన్ని పూర్తి చేసి నదుల అనుసంధానానికి శ్రీకారం చుడతాం. దీనివల్ల అనేక లాభాలు వస్తాయి, వ్యవసాయం సుజావుగా జరుగుతుంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు అందరికీ జ్ఞాపకం ఉంటుంది. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కుని పోరాడాం, ప్రాణ త్యాగాలు చేశారు. అలాంటి దాన్ని దివాలా తీపిచ్చారు. దివాలా తీపిస్తే ప్రైవేటైజ్ చేస్తామంటే ఇది కరెక్ట్ కాదని అడిగాను. కేంద్రంలో ఉండే బీజేపీ, తెలుగుదేశం, జనసేన కలిసి పనిచేశాం. దీనివల్ల వచ్చిన వెంటనే దగ్గర దగ్గర 11,000 కోట్ల రూపాయలు అదనంగా డబ్బులు ఇచ్చారు. నేను కూడా ముందుకు వచ్చాను. అవసరమైతే నా ప్రజల కోసం ప్రతి నెల 100 కోట్ల రూపాయల చొప్పున 2 సంవత్సరాలు కరెంటు ఛార్జీకి దాన్ని ఈక్విటీ కింద కన్వర్ట్ చేసుకుని నేను ఉచితంగా ఇస్తానని నేను ముందుకు వచ్చాను. నీళ్లు, కరెంటు ఉచితంగా ఇస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తే 10వ నెల విశాఖపట్నం స్టీల్ కూడా ఘాట్లో పడింది. అంటే పరిపాలన ఎప్పుడు కూడా సమర్థవంతంగా చేస్తే.